Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి మండే రోజు వ్లాగ్. మండే రోజు వ్లాగ్ని నేను సాటర్డే రోజు సారీ ఫ్రైడే రోజు పోస్ట్ చేస్తున్నా. అంటే చూడండి ఇంకా నేను ఎంత నెగ్లెక్ట్ చేసేస్తున్నానో వీడియోస్ని. అసలు ఎంత తీయాలి అనుకుంటున్నా కానీ కొన్ని కారణాల వల్ల ఇంట్రెస్ట్ అయితే పెట్టలేకపోతున్నా. ఏదేమైనా మనకు కన్వీనియంట్ టైం ఉంటేనే కదా ఏ వర్క్ అయినా చేయగలుగుతాం.
తాం.
అనుకోని కొన్ని పరిస్థితుల వల్ల వీడియోస్ అయితే షెడ్యూల్ చేయలేకపోతున్నా. ఇంక ఈరోజు అయితే టైం చూసుకొని వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇంకా ముందు ముందు వ్లాగ్స్ అయితే మంచిగా వస్తాయి. లైక్ డీప్ క్లీనింగ్ అని, శ్రావణ మాసం కోసం కొన్ని డిఐవైస్ ఇలాంటివి అయితే ప్లాన్ చేస్తున్నా. సో ఇవన్నీ కూడా తప్పకుండా వీడియోస్ అయితే షేర్ చేసుకుంటా. మరి అవన్నీ కావాలంటే ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ నోటిఫికే సారీ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మార్నింగ్ షిఫ్ట్ అలాగే మా హస్బెండ్కి కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈడైతే నేను లంచ్ కూడా మొత్తం ప్రిపేర్ చేసేసిన. ఇంకా అంతా కంప్లీట్ అయిన తర్వాతకి తీరిగ్గా ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ముగ్గు అయితే ఎంత ముద్దుగా వచ్చింది కదా. ఇలా ముగ్గు చూసుకుంటేనే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా వేరే పనులు ఏమీ అవ్వనక్కర్లేదు. ఇంకా పూజ పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా అంతకన్నా ముందు ఫస్ట్ అయితే బాబు ఇప్పుడే లేచాడు. ఇంకా వాడికైతే ఫ్రెష్ అప్ చేయించి ఈరోజు అయితే సిర్లాక్ అయిపోయింది. సో హస్బెండ్కి చెప్దాం అనుకొని మర్చిపోయినా. ఇంకేం చేద్దామని చెప్పి ఇంట్లో ఉగ్గు పౌడర్ అయితే ఉండే, సో ఉగ్గు అయితే ప్రిపేర్ చేసిన. ఉగ్గు కూడా చాలా మంచిది హెల్త్కి. కాకపోతే ఈ బుడ్డోడు చిన్నగా ఉన్నప్పుడు ఉగ్గు భలే తిన్నాడు, కానీ ఇప్పుడు ఉగ్గే తినట్లేదు. దిక్కు లేకపోతే అక్క మొగుడే దిక్కు అంటారు కదా, ఇక ఆ టైప్లో అయితే ఇక ఉగ్గు పౌడర్ ఉంటే ఉగ్గు అయితే ప్రిపేర్ చేసిన. ఈ రెసిపీ ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. యాక్చువల్గా ఇలా బయట దొరికే సిర్లాక్ల కన్నా హోమ్ మేడ్ ఇలా ఉగ్గు పౌడర్సే బెటర్. ఇంకా వీన్నైతే రెడీ చేసేసాను. ఇంకా బొట్టు అయితే పెట్టలే, పడుకున్నాక పెడతా. ఇంకా నిద్రమబ్బు అలానే ఉంది చూడండి. ఇంకా వీడికైతే ఉగ్గు తినిపించేద్దాం. బుడ్డోడైతే మీ అందరికీ హాయ్ చెప్తాడంట. వీడియో అంటే చాలు ఫ్రంట్ కెమెరా ముందొచ్చి నించుంటాడు అనమాట. ఇంకా అక్కడైతే వాయిస్ నేను మొత్తం మ్యూట్ పెట్టేసిన, ఎందుకంటే టీవీలో సాంగ్స్ ఉండే, సో మళ్ళీ కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి నేనైతే మొత్తం మ్యూట్లో అయితే పెట్టిన. వీడికి తినిపించే పని అయితే పెట్టుకున్నా అనమాట. ఒక పక్క నాకు నీళ్ళు కూడా కాగిపోతున్నాయి. ఇక ఫస్ట్ వీడికి తినిపించేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుందామని చెప్పి తినిపిస్తున్నా. ఇట్లా ఫోన్ పెడితే ఏంటంటే అందులో చూస్తురు చూడు అది ఇది అని చెప్పింది అనుకో, అక్కడ చూసుకుంటూ ఇక్కడ తినేస్తాడు. లేదు అనుకుంటే విసిగించేస్తాడు. ఇంకా అప్పుడే లేచాడు, పాలు కూడా తాగలేదు. ఇంకా దబా దబా అయితే సిర్లాక్ అయితే తినేసిండనమాట. ఎక్కువ టైం కూడా పట్టలేదు. కానీ చూస్తురు కదా తినిపించేటప్పుడు ఎన్ని కథలు పడుకుంటా తింటాడు. అసలు సామాన్యంగా నార్మల్గా తిన్న రోజే ఉండదు అసలు. లేదు అంటే దెబ్బలు తినుకుంటూ అయినా తింటాడు, లేదా ఇగో ఇట్లా ఆట ఆడుకుంటూ అయినా తింటాడు తింటాడు. సో అట్లయితే చేస్తాడు వీడు. ఇక్కడ వీడికి తినిపించడం కంప్లీట్ అయిపోగానే మ్యాక్సిమం ఫోన్ అస్సలు అంటే అస్సలు అసలు మ్యాక్సిమం ఏంటి హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ అయితే అవాయిడ్ చేసేసాను. చాలా మట్టుకి మొబైల్ అయితే మానేసిండు. ఇంకా ఎవ్వరు ఇలా మా హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళినప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి ఇక నేను ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు వచ్చి వాష్రూమ్ దగ్గర నించుంటాడు. సో ఇక అట్లా అని చెప్పేసి ఇక అప్పుడు ఆ మట్టుకి ఒక ఐదు పది నిమిషాల మట్టుకి ఫోన్ అయితే వాడి చేతికి ఇచ్చేసి ఇంకా నేనైతే పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ప్రతిరోజు ఇలానే అని ఉండదు. మ్యాక్సిమం మా హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్కి పోతే మాత్రం మా రొటీన్ ఇట్లనే ఉంటుంది. మార్నింగ్ ఏమో హడావిడిగా ఇంట్లో పనులు అవన్నీ పూర్తి చేసుకోవాలి, తర్వాత వీడిని లేపి వీడిని రెడీ చేసి వీడిని మేనేజ్ చేస్తూ నేను ఇంట్లో పనులు చేసుకోవాలి. కానీ నాకైతే మార్నింగ్ షిఫ్టే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే ఈవినింగ్ తొందరగా వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాతకి వాడి పని నాకు తప్పుతుంది, ఇంకా మా హస్బెండే చూసుకుంటారనమాట. ఇక ప్రతిరోజు మార్నింగ్ షిఫ్ట్ అంటే కుదరదు. కాకపోతే ఇంకా నెక్స్ట్ ఏమంటారు థర్స్డే నుంచి అయితే ఇంకా మార్నింగ్ షిఫ్ట్ కంటిన్యూగా వేశారంట. ప్రజెంట్ ఇప్పుడు అదే షిఫ్ట్లో అయితే వెళ్తున్నారు. అందుకని చెప్పి నాకు మార్నింగ్ వీడియోస్ తీయడం కూడా కొంచెం పాసిబుల్ అవ్వట్లేదు. అంటే నేను లేచేది సిక్స్కి లేస్తున్నాను, కాకపోతే వీడియో షూట్ చేస్తూ వంట చేయాలి అన్న థాట్ అయితే రావట్లేదు. ఫస్ట్ వంట అయిపోవాలి, గబగబా వంట వేసేస్తున్నా. ఆ తర్వాత షూట్ చేయడానికి డైలీ ఇవే రొటీన్ వర్క్స్ ఉంటాయి, అందుకని చెప్పి చేయట్లేదు. యాక్చువల్గా చేయాల్సిన క్రాఫ్ట్స్ చాలా ఉన్నాయి, డిఐవైస్ వరలక్ష్మి వ్రతం కోసమని కొన్ని అనుకున్నా నేను, అనుకున్నవన్నీ చెయ్యాలి, బట్ టైం అయితే కుదరట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాడికి తినిపించగానే కొద్దిసేపు మొబైల్ ఇచ్చి వాడిని అలా ఎంగేజ్ చేస్తూ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసేసుకున్నా. ఫ్రైడేస్ మండేస్ నాకు కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది పూజా రూము. ఇంక ఇది ఎలా క్లీన్ చేయాలో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో సజెషన్ ఇవ్వండి. ఎంత క్లీన్ చేసినా అట్లా పా ఏమంటారు మరక కింద కట్టేస్తుంది. అండ్ అందులో అయితే వాటర్ ఖచ్చితంగా ఉండాలి, వాటర్ వేస్తేనేమో పరిస్థితి ఇది. మరి దీనికి ఏమైనా సొల్యూషన్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా చూడండి మొత్తం నీట్గా పువ్వులు పెట్టుకొని చక్కగా అయితే చేసేసుకున్నా, దేవుడి సామాన్లన్నీ తోమి చేసుకున్నా. సో పూజకి లేట్ అయింది, బట్ ఇలా చూసిన తర్వాతకి ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. బయట కూడా దీపం పెట్టిన. ఇదైతే చాలా చిన్న వీడియో, ఇక్కడ వరకు చూసిన మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. బాయ్.